Welcome to Neti Charithra News channel.
ముందుగా గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే ఖచ్చితంగా గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తానో ఒకటే రెండు నిమిషాల్లో చెప్పగలుగుతాను. ప్రతి ఒక్కటి గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులు ఏమొస్తున్నాయి ఏంది అని తెలుసుకొని దాంట్లో వచ్చిన నిధుల నుండి ప్రత్యేకంగా ఎక్కడైతే అత్యవసరంగా ఇప్పుడు ఇంపార్టెంట్ ఉందో త్రాగునీరు కావచ్చు, మురికి కాలువల డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, మరియు సిసి రోడ్స్ కావచ్చు, ముందుగా వీటికి ప్రియారిటీ ఇస్తూ గ్రామ ప్రజలందరి వార్డ్ మెంబర్లందరి గ్రామ సభ నిర్వహించి ప్రత్యేకంగా అందరిను ఆ సమస్య మీద దృష్టి సారించి ఏదైతే ఇంపార్టెంట్ ఉంది గ్రామ ప్రజలందరూ కోరిక మేరకు అట్లాంటి పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా చేసి చూపిస్తాను. గతంలో ప్రతి మన ఏదైతే పనులు నేను నిర్మించినో మీ అందరికీ తెలుసు. ఏ పనినైనా సమర్థవంతంగా ఎక్కడికైనా వెళ్ళి పనిని చేయించడానికి ముందు చొరవ చూపిస్తూ ఖచ్చితంగా చేయిస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా కలిసి నన్ను ఆశీర్వదించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. పేరు నా పేరు తొగరి భూషణ్, నా గుర్తు ఉంగరం గుర్తు. అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి దీవించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. తో గెలిపిస్తే ఖచ్చితంగా ఊరును ఏ విధ మంచి డెవలప్మెంట్ దిశగా నేను ముందుకు తీసుకుపోతానని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను. ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను. ప్రతి ఒక్కటి యువతకు కావచ్చు, మన మహిళలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి చిన్న సమస్యను కూడా సమర్థవంతంగా అందరికీ అన్ని విధాల అండగా ఉంటూ ప్రతి చిన్న సమస్యకు స్పందిస్తూ మీకు ఒక్క ఫోన్ చేస్తే మీకు అందరికి అందుబాటులో వచ్చి మీ సమస్యలకు పరిష్కారం ఖచ్చితంగా చేయిస్తానని మాట ఇస్తూ నమస్కారం తెలియజేసుకుంటాను.
Thanks for watching. Like, share and subscribe.